హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక blouse అయితే స్టిచ్ చేశానండి. ఇదిగోండి, ఇదే blouse. రౌండ్ నెక్ పైపింగ్ అండి, రాసి బుట్ట హ్యాండ్స్ పెట్టి కుట్టాను. ఆది blouse ఎలా ఉందో అలాగే కుట్టమన్నారు, కానీ బ్యాక్ సైడ్ మాత్రం ఒక పావు ఇంచ్ అయితే పెంచమన్నారు. నేను అలాగే పావు ఇంచ్ పెంచి కుట్టేశాను. వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్లో అయితే షార్ట్ హ్యాండ్స్ ఉన్నాయండి. నాకైతే 3/4 హ్యాండ్స్ పెట్టమన్నారు, నేను అలాగే పెట్టానండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ సైడ్ ఒక పావు ఇంచ్ పెట్టమన్నారని చెప్పాను కదా, మొత్తం అలాగే ఉండాలండి ఆది blouse ప్రకారమే. కానీ బ్యాక్ సైడ్ హాఫ్ ఇంచ్ పెంచడం వల్ల సైడ్ని కూడా హాఫ్ ఇంచ్ పెరిగిందండి మనకి. చూడండి, నేను కొలిసి చూపిస్తాను. హ్యాండ్స్ మనకి ఎక్కడైతే ఉందో అక్కడ జాయింట్ దగ్గర, హ్యాండ్ జాయింట్ ఉంది చూసారా, ఆ జాయింట్ దగ్గర పట్టుకుని చూసారా, ఆది బ్లౌజ్తో పట్టుకుని ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఉక్స్ పట్టి వైపే పట్టి తీసుకోవాలి, ఉక్స్ పట్టి వైపు. ఇదిగోండి, ఇలా పెట్టుకుని సైడ్ జాయింట్ చూసుకున్నానండి ఒకసారి. చూసారా, కస్టమర్కి ఇచ్చే ముందు ఇలా చెక్ చేసుకోవాలి మనం ఆ జాకెట్ మొత్తం చూసుకుంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ వచ్చింది. అది ఎందుకు వచ్చిందంటే బ్యాక్ సైడ్ నేను పెంచానని చెప్పాను కదా లెంత్, అందుకని చెప్పి సైడ్ని ఇలా కొంచెం పెరిగిందండి. దీన్ని ఇలా మనం పెరగకుండా కూడా తీసేయచ్చు. నేను ఏంటంటే ఫస్ట్ కటింగ్లో మర్చిపోయానండి, సైడ్ని ఒక పావు ఇంచ్ పైకి తీసేస్తే అది పోయిద్ది. కానీ నేను కటింగ్లో కట్ చేయకపోవడం వల్ల అలా ఒక హాఫ్ ఇంచ్ అనేది పెరిగిపోయింది. ఇప్పుడు స్టిచ్ చేసిన తర్వాత అయినప్పుడు సమానంగానే వచ్చింది కాబట్టి సరిపోయిద్ది, కానీ కస్టమర్స్ అనేది ఊరుకోరండి. చూసారా, ఇప్పుడు అనేది దాన్ని ఎలా సర్చ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ సైడ్ను ఉన్న కుట్లు ఉన్నాయి కదా, మనం సైడ్ జాయింట్ చేసేసాం కదా, ఈ సైడ్ జాయింట్ వచ్చేసి ఒక 4 ఇంచ్ వర పై వరకు 4 కుట్లు ఇప్పు తీయాలండి. ఇప్పుడు చూసారా, ఇది బ్యాక్ సైడ్ డాట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ డాటు, ఆ డాట్ వరకు అండి మనం పట్టి వేసుకున్నాం కదా నడుము బట్టి, ఆ పట్టి ఇప్పు తీయాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కూడా ఉంది చూసారా, ఇక్కడ షేప్ బెల్ట్, ఈ షేప్ బెల్ట్ కూడా అనేది ఇప్పు తీయాలండి. మొత్తం కాదు, మెయిన్ డాట్ వాటికి మెయిన్ డాట్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఇప్పు తీస్తే సరిపోయింది. చూడండి, నేనైతే ఇప్పు తీసాను, ఎక్కడి వరకు ఇప్పు తీసాను చూడండి ఒకసారి. ఇదిగోండి, బ్యాక్ డాట్ ఉంది కదా, అక్కడ ఫస్ట్ డాటు, ఈ డాట్ వరకు అయితే ఇప్పు తీసానండి. ఈ షేప్ బెల్ట్ కూడా అంతేనండి, మెయిన్ డాట్ ఉంది కదా, మెయిన్ డాట్ వరకు షేప్ బెల్ట్ని ఇప్పు తీసాను. ఇటు సైడు రెండు సైడ్లు లెంత్ వచ్చింది కాబట్టి ఇలా ఇప్పు తీసాను. అదే బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ మాత్రమే వచ్చింది అనుకోండి లెంత్, మనకు ఫోర్త్ డాట్ వేసుకుంటే సరిపోయిద్ది. సైడ్ ఇంకో డాట్ వేసుకుంటే బ్యాక్ సైడ్ రాకుండా ఓన్లీ ఫ్రంట్ సైడ్ లెంత్ వస్తే అలా వేసుకుంటే సరిపోయిద్ది. లేదు మనకు బ్యాక్ సైడ్ మాత్రం లెంత్ వస్తే మనం బ్యాక్ సైడ్ బట్టికి కట్ చేసుకోవచ్చు. చూడండి, ఒకసారి నేను కొలుచుకుంటున్నాను, ఆది blouse ప్రకారమే కొలుచుకుంటున్నానండి. వన్ సైడ్ కుట్టేశాను ఆల్రెడీ, రెండో సైడ్ కుడుతున్నాను, మీకు చూపిస్తున్నాను అందుకని చెప్పి ఆ సైడ్ నుంచే తీసుకుంటున్నాను నేను. మార్కింగ్ అనేది చూసుకోవాలండి మనము ఇలాగా పెట్టుకుని బ్యాక్ పార్ట్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఒక మార్కింగ్ వేశాను. అలాగే ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ చూసారా, షేప్ బెల్ట్ కింద కొలవట్లేదు, పైకి షేప్ బెల్ట్ ఎక్కడైతే జాయింట్ పడిందో ఫస్ట్ జాయింట్ అక్కడ వరకు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఒక మార్కింగ్ అయితే వేశాను చూడండి.
చూసారా, మార్కింగ్ వేసాను కదా, మార్కింగ్ వేసిన దగ్గరకు మనం కట్ చేయకూడదండి. మార్కింగ్ వేసిన దానికంటే ఒక పావించు మనం స్టిచ్ చేసుకోవాలి కదా, క్లాత్ ఉండాలి కదా, ఆ పావించు వరకు కిందకి బ్యాక్ పార్ట్ డాట్ ఉంది చూసారా, ఆ డాట్ దగ్గర నుంచి సైడ్ మనం పావించు కింద మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఇలా స్కేల్ తీసుకుని క్రాస్గా లైన్ అయితే గీసేసి కొంచెం క్లాత్ వచ్చేసింది చూసారా, ఎక్స్ట్రా క్లాత్, అదేనండి ఎక్స్ట్రా క్లాత్. ఇలా కట్ చేసేయాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్కి కూడా సేమ్ అంతేనండి. మెయిన్ డాట్ ఉంది కదా, మెయిన్ డాట్ దగ్గర నుంచి సైడ్న మనం మెయిన్ మార్కింగ్ వేసుకున్నాం కదా, మెయిన్ మార్కింగ్ కంటే ఒక పావించు కిందకి, ఆ పావించు ఏంటంటే మనకు ఖర్చులోకి కావాలి కాబట్టి ఆ పావించు కిందకి ఇలా మార్క్ వేసుకొని స్కేల్తో ఇలా లైన్ అయితే గీసేసుకున్నానండి క్రాస్గా అక్కడికి. చూసారా, ఇప్పుడు గీసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్, ఇది ఇంత వచ్చిందండి ఎక్స్ట్రా క్లాత్. ఇప్పుడు వచ్చేసి మనం యాస్టిస్ జాయింట్ చేసుకుంటే సరిపోయిద్ది. షేప్ పట్టీని అలాగే బ్యాక్ నడుము పట్టీని జాయింట్ చేసేసుకుని సైడ్ జాయింట్ చేసుకుంటే అయిపోయిద్దండి. కరెక్ట్గా సేమ్ వచ్చేసింది ఇప్పుడు ఆది blouse ప్రకారమే. బ్యాక్ నడుము పట్టి వేస్తున్నానండి నేను. మనం ఎక్కడి వరకు అయితే ఓపెన్ చేసామో దాన్ని క్లోజ్ చేయాలి కదా, దాన్ని అయితే ఇప్పుడు క్లోజ్ చేస్తున్నాను నేను. పై వైపున కూడా ఇంకో కుట్టు వేయాలి కదా, ఆ కుట్టు కూడా వేసేస్తున్నాను. చూడండి ఇలా నీట్గా అక్కడక్కడ దారాలు వస్తాయి కదండి, మనం కట్ చేసిన దారాలు, ఆ దారాలు కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి అక్కడే అక్కడే, లేదంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. మనం ఇలాంటివి వచ్చినప్పుడు ఏంటంటే మనం అలాగే కుట్టేసిస్తే కస్టమర్స్ అనేది సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవ్వరండి. మనం ఇలాంటి చిన్న చిన్నవి కూడా చేసిస్తేనే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు front part shape belt joint చేసుకుంటున్నాను. చూసారా, జాయింట్ చేసేసి చూసారా ఇప్పుడు సమానంగా వచ్చేసింది. ఇలాగా లైనింగ్ కూడా పైకి ఫోల్డ్ చేసి కుట్టేసేస్తున్నాను, లోపల సైడ్కి ఫోల్డ్ చేసేసి. షేప్ బెల్ట్ లైనింగ్ అండి ఇది, షేప్ బెల్ట్. ఇలా నీట్గా కుట్టేసేయాలండి. కుట్టేసిన తర్వాత అక్కడక్కడ దారాలు వస్తూ ఉంటాయి కదా, వాటిని కూడా కట్ చేసేసుకోవాలి. చూసారా, కట్ చేసేసుకున్న తర్వాత ఇలాగ మన సైడ్ జాయింట్ ఉండిద్ది, మనం ఎక్కడి వరకు అయితే ఇప్పదీసాము సైడ్ జాయింట్, అప్పుడు ఆ సైడ్ జాయింట్ని మనం జాయింట్ చేసుకుందాము. చూడండి ఇప్పుడు నేను జాయింట్ చేస్తున్నాను చూడండి సైడ్ జాయింట్. ఇలా నీట్గా జాయింట్ చేసేసుకోవాలండి. మనం ఎక్కడి నుంచి అయితే ఓపెన్ చేసేసామో అక్కడి నుంచి అక్కడ ఒక చిన్న రఫ్ లాగాలండి, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఓపెన్ చేసింది కదా.
ఇలా పెట్టుకుని స్ట్రైట్గా కుట్లు వేసేసుకుంటే సైడ్ జాయింట్ స్టిచ్చెస్ అయిపోయిద్దండి. రఫ్ లాగాలి కింద కూడా. అక్కడక్కడ వచ్చిన పీసెస్ని, దారం పీసెస్ని కట్ చేసేసుకుంటే సరిపోయిద్ది. ఇలా నీట్గా కుట్టేసుకుంటే అయిపోయిద్దండి. అంతేనండి. ఇప్పుడు మన సైడ్ జాయింట్ కూడా నీట్గా వచ్చేసిద్ది. చూసారా, నేను ఎక్స్ట్రా స్టిచ్చెస్ కూడా ఇలా వేసేసుకున్నాను. ఇలా వేసుకోవాలండి, లేదంటే మనకి క్లాత్ కస్టమర్స్ అనేది కంప్లైంట్స్ ఇస్తూ ఉంటారండి. చూసారా, సైడ్ స్టిచ్చెస్ కూడా ఎంత నీట్గా వచ్చేసినాయో. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆది బ్లౌజ్లో మనం ఎంత అయితే వచ్చిందో అలా కొలుచుకొని చూసుకుందాం ఒకసారి. చూసుకుంటే మనకి ఎగ్జాక్ట్గా వచ్చేసింది కరెక్ట్గా. ఇది ఆది బ్లౌజ్ అండి, కుక్స్ పట్టి వైపు. చూసారా, సైడ్ జాయింట్ దగ్గర కరెక్ట్గా ఇలా పట్టుకొని చూసుకుంటున్నాను. చూసారా, కరెక్ట్గా వచ్చేసిందండి. ఇలా రావాలి ఆది బ్లౌజ్ ప్రకారం. ఇలా వస్తే కరెక్ట్గా వచ్చేస్తుందండి. మనం అక్కడక్కడ ఇలా మిస్టేక్స్ చేసినప్పుడు ఇలా సరి చేసుకోవాలండి. అలా సరి చేసుకోవాలి. చూసారా, సైడ్ జాయింట్ కూడా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా రావాలి. Thank you for watching friends. Bye. Next వీడియోలో కలుద్దాం.